రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ పత్తి పంటలో మనకు ప్రధాన సమస్య అయిన ఈ గులాబీ రంగు పురుగు సమస్యకు సమర్థవంతంగా పనిచేసే మందులు అయితే ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే మనకు ఈ పత్తి పంటలో ఈ గులాబీ రంగు పురుగు సమస్య గులాబీ రంగు పురుగు సమస్యకు తక్కువ ధరలో మనకు దొరికే మందులు మార్కెట్లో ఏ ఏ మందులు అయితే ఉన్నాయో వాటిని గురించి పూర్తి వివరాలు, మనకు ఎలా ఏ ప్రోడక్ట్ ఉంటుంది, అలాగే మనకు ఎంత డోసులో వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో ప్రధానంగా మనకు గులాబీ రంగు పురుగు సమస్య వల్ల చాలామంది రైతులు పంట అనేది ఎంత బాగా పండించినా కూడా పత్తి అనేది సరిగా పగలకపోవడం వల్ల దిగుబడి అనేది తగ్గే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా మనము గులాబీ రంగు పురుగు సమస్యకు స్టార్టింగ్ స్టేజ్లో మనం పూత దశలోనే వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఈ గులాబీ రంగు పురుగు సమస్య మనకు పత్తి పగిలే టైంలో అయితే కనిపిస్తుంది. దానికి మనం అప్పుడు ఎలాంటి స్ప్రే చేసినా లాభం అయితే ఉండదు. ఖచ్చితంగా అయితే మన పూత దశలోనే స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు వందకు వంద శాతం కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. అందులో మనం వాడుకోవాల్సిన the best మందులను అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ఒక పదిహేను ప్రోడక్ట్లు అయితే చెప్తాను. వాటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి. అలాగే మనకు ఒకే టెక్నికల్ కాకుండా మార్చి మార్చి టెక్నికల్స్ అనేది స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. అందులో మనకు తక్కువ ధరలో తెలుసుకున్నట్లయితే మనకు మొదటగా అయితే ఈ నాగార్జున కంపెనీకి చెందిన profex super అండి. సో మనకు ఇందులో తెలుసుకున్నట్లయితే ప్రొఫినోపాస్ అండ్ సైపర్మెత్రిన్ అనే టెక్నికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు ఈ ప్రొఫినోపాస్ సైపర్మెత్రిన్ అనేది మనకు ఈ పురుగు సమస్యను గుడ్డు దశ నుంచి మనకు పురుగు సమస్యను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే కంట్రోల్ చేస్తుంది. సో తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు దీన్ని అయితే వాడుకోండి. మనం పంట అనేది ఒక నలభై రోజుల దశలో ఉన్నప్పుడు అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీన్ని మనం ఒక టూ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఫోర్ నాలుగు వందల ఎంఎల్ వరకు స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. అంత డోస్ ప్రకారంగా అయితే కూడా వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ బాయర్ వాళ్ళది డెసిస్ అని దొరుకుతుంది. మనకు డెల్టా మెత్రిన్ అనేది ఉంటుంది. అందులో లెవెన్ పాయింట్ లెవెన్ పర్సెంట్ అయితే పదకొండు శాతం ఈసీ రూపంలో అయితే. సో దాన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దాన్ని మనం ఒక ఎకరానికి వంద ఎంఎల్ స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అది కూడా మనకు గులాబీ రంగు పురుగు సమస్యను సమర్థవంతంగా అయితే అరికడుతుంది. సో వీటిని స్ప్రే చేసుకునే టైం వచ్చి తెలుసుకున్నట్లయితే ప్రధానంగా అయితే మొక్క అనేది పూత దశలో ఉన్నప్పుడు, లేకపోతే పంట అనేది యాభై రోజుల దశలో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో పూత దశలో ఉన్నప్పుడు స్ప్రేయింగ్ చేసుకుంటేనే కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే గులాబీ రంగు పురుగు సమస్య అనేది ఆల్రెడీ మన పొలంలో అటాక్ అయిన తర్వాత స్ప్రే చేసుకుంటే లాభం అయితే ఉండదు. మనం ఈ పూత దశలో ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటే వా దాన్ని రాకోకుండా అరికట్టగలం అయితే. సో ఇందులో మనకు తక్కువ ధరలో నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే సింజెంటా కంపెనీకి చెందిన అలికా అండి. సో ఇందులో మనకు లాంబ్డా సైలత్రిన్ అనేది ఉంటుంది, అలాగే థైమెథాక్సమ్ అనే రెండు టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఈ అలికానైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఈ అలికా అనేది మీకు అవైలబుల్గా లేకపోతే ఇదే టెక్నికల్తో ఉన్న ఇతర ఏ ప్రోడక్ట్నైనా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే సింజెంటా వాళ్ళది కరాటీ అండి. సో ఈ కరాటీలో లాంబ్డా సైలత్రిన్ అనే టెక్నికల్ ఉంటుంది. సో దాన్నైనా కూడా మీరు స్ప్రే చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ అలికాన్ అయితే మీరు ఒక ఎకరానికి వంద ఎంఎల్ వాడుకోండి.
అలాగే మనకు ఈ కరాటిని అయితే మనం ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే వాడుకునండి. సో ఇప్పుడు చెప్పిన ప్రతి మందు అయినా కూడా మీరు స్ప్రే చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే అవి మనకు మంట వచ్చే అవకాశం ఉంటుంది. సో జాగ్రత్తలు పాటించి స్ప్రే చేసుకోండి. మీకు మనిషి మీద మందు అనేది పడుకోకుండా అయితే చూసుకోండి. తప్పకుండా అయితే ఈ ప పద్ధతులను అయితే రైతులు పాటించండి. సో ఇప్పుడు చెప్పినవన్నీ మనకు తక్కువ ధరలో దొరికేవి. సో చిన్న దశలో మనం పంట అనేది ఒక యాభై రోజుల దశలో ఉన్నప్పుడు స్ప్రే చేసుకోవాల్సిన మందులు వచ్చి ఇవి. సో ఇవి మనకు తక్కువ ధరలోనైతే మార్కెట్లో అయితే లభిస్తాయి. సో కొంచెం ప్రైస్ ఎక్కువైనా పర్లేదు. అలాగే మనకు ఈ గులాబీ రంగు పురుగు సమస్య కానీ పురుగు సమస్య కానీ ఎక్కువ ఉధృత ఉంది. సో అలాంటి టైంలో వాడుకోవాల్సిన మందులు ఏంటో తెలుసుకున్నట్లయితే మనకు సింజెంటా కంపెనీకి చెందిన ampligo అండి. సో మనకి ఈ యాంప్లిగోలో వచ్చి మనకు క్లోరాంత్రానిలిప్రోల్ అనే టెక్నికల్ ఉంటుంది. అలాగే మనకు ల్యాండా సైలత్రిన్ అనే టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ ampligo అనేది మనకు గులాబీ రంగు పురుగు సమస్యకు ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే కూడా ఒక ఎనభై ఎంఎల్ నుంచి వంద ఎంఎల్ వరకు డోస్ ప్రకారంగా అయితే వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ జేటీ అగ్రిటెక్ కంపెనీకి చెందిన kansara jt అని దొరుకుతుంది. సో ఇది కూడా మనకు ఈ పత్తిలో వచ్చు పురుగు సమస్య కానీ గులాబీ రంగు పురుగు సమస్య కానీ వందకు వంద శాతం అయితే కంట్రోల్ చేస్తుంది. ఈ kansara jt అయినా కూడా మీరు వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో మనం ప్రధానంగా అయితే ఈ జేటీ అగ్రిటెక్ కంపెనీది జేటీ కాట్ అయితే మూడో స్ప్రేయింగ్ అయితే చాలామంది రైతులు స్ప్రే చేస్తున్నారు, చేస్తున్న రైతులు ఉన్నారు, అలాగే చేసిన రైతులు అయితే ఉన్నారు. సో ఆ జేటీ కాట్ స్ప్రే చేసిన తర్వాత అయినా కూడా లేకపోతే దాని కాంబినేషన్లో అయినా కూడా ఖచ్చితంగా అయితే కాన్సారా జేటీని అయితే వాడుకోండి. ఎందుకంటే ఈ పురుగు సమస్య అనేది ఖచ్చితంగా మనం పంట యాభై రోజుల దశలో ఉన్నప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. వచ్చిన వాళ్ళైనా స్ప్రేయింగ్ చేసుకోండి, అలాగే పురుగు సమస్య లేని వాళ్ళైనా కూడా ఖచ్చితంగా ఒక స్ప్రేయింగ్ అయితే గులాబీ రంగు పురుగు సమస్యకైతే స్ప్రేయింగ్ చేసుకోండి. సో ఆ విధంగా చేసుకుంటేనే మీరు అరికట్టగలరు. సో ఈ కాన్సార్ అయినా కూడా మనం ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒక ఎకరా ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన దానిటాలండి. సో మనకి ఈ దానిటాల్ అనేది కూడా మనకు మంచిగా అయితే గులాబీ రంగు పురుగు సమస్యను కంట్రోల్ చేస్తుంది. సో ఇందులో మనకు ఫెన్ ప్రో పత్రిన్ అనే టెక్నికల్ అయితే పది శాతం ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఈ దీన్నైనా కూడా మనము ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే వాడుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు చెప్పిన మందులు అనేది నేను ఒక కంపెనీ ప్రోడక్ట్ మాత్రమే చెప్తున్నాను. ఏదైనా మనం ప్రధానంగా అయితే ampligo చూసుకుంటే సింజెంటా కంపెనీ చెప్పాను. సో ఆ ప్రోడక్టే కాకుండా మీకు అదే టెక్నికల్తో ఉన్న ఇతర ఏ కంపెనీ ప్రోడక్ట్ అయినా కూడా మీరు తీసుకోండి. సో నేను ఎగ్జాంపుల్కి మీకు అవగాహన పూర్తికి మాత్రమే ఒక ప్రోడక్ట్ అయితే చెప్తాను. సో ఆ టెక్నికల్తో ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా మీరు వాడుకోవచ్చు, మంచి రిజల్ట్సే అందిస్తాయి మనకి ఏ ప్రోడక్ట్ అయినా కూడా. సో నెక్స్ట్ మనం ఇది దానిటాల్ అనేది టూ ఫిఫ్టీ ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే ఒక ఎకరానికి వాడుకోండి, ఇది మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అది కాకపోతే మనం నెక్స్ట్ వచ్చి సుమిటోమో వాళ్ళది ఈ మియోత్రిన్ అని ఉంటుంది. సో మనకి మియోత్రిన్లో వచ్చి పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఫెన్ప్రోపత్రిన్ అనే దానిటాల్లో ఉన్న టెక్నికలే ఈ మనకు ఈ మియోత్రిన్లో కూడా ఉండడం జరుగుతుంది. సో ఇందులో వచ్చి పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో దీన్ని అయితే మనం ఈ గులాబీ రంగు పురుగు సమస్య ఉధృత ఎక్కువగా ఉంది, మొక్క అనేది ఎక్కువగా హైట్లో ఉంది, అలాగే మనకు మొక్కకు గాలి అనేది మొక్కకు మొక్కగా గాలి అనేది తగలకపోవడం వల్ల కూడా ఈ గులాబీ రంగు పురుగు సమస్య ఎక్కువగా అవుతుంది. అలాగే మనకు ఆకాశం అనేది మబ్బులు ఉండడం వల్ల కూడా ఈ ఉధృత పెరిగే అవకాశం ఉంటుంది. సో ఆ టైంలో మొక్క అనేది మంచిగా గుంపుగా ఉన్న తోటలో అయితే ఖచ్చితంగా అయితే మియోత్రిన్ అనేది వాడుకోండి. సో దీన్ని అయితే కూడా మనము స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల ఈ పత్తి పంటలో వచ్చి గులాబీ రంగు పురుగు సమస్యను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. సో దీన్ని అయితే ఖచ్చితంగా రైతులు జాగ్రత్తలు అయితే పాటించి స్ప్రే చేసుకోండి. ఇది మంట అనేది హెవీగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఉధృత ఎక్కువగా ఉంది అనుకున్న టైంలో అయితే దీన్ని వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీనివల్ల మనకు గులాబీ రంగు పురుగు సమస్యనే కాకుండా మనకు ఈ మియోత్రిన్ వల్ల కొద్ది వరకు దోమ సమస్య, నల్లి సమస్య, త్రిప్స్ అనేది కూడా కంట్రోల్ అవుతాయి దీనివల్ల. సో ఎందుకంటే ఇందులో మనకు ఫెన్ప్రోపత్రిన్ అనే టెక్నికల్ పర్సంటేజ్ అని హెవీగా ఉంటుంది, ముప్పై పర్సెంట్ ఉంటుంది. సో దానిటల్లో పది పర్సెంట్ ఉంటే ఇందులో ముప్పై పర్సెంట్ అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకు బెస్ట్ మందులు గులాబీ రంగు పురుగు సమస్యకు త దొరికే బెస్ట్ మందుల్లో ఇదై వీటిని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా చాలా రకాల మందులు అయితే ఉన్నాయి. సో వీటిని మీరు మార్చి మార్చి స్ప్రే చేసుకున్నా కూడా మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ గులాబీ రంగు పురుగు సమస్య లేకపోతే మీరు పిలువబడే పింక్ బోల్వార్మ్ అనేది వన్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే కంట్రోల్ అవుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మబ్బులు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా సో ఈ మబ్బులు అనేది ఉండడం వల్ల ఈ పురుగు ఉధృత ఎక్కువ అవుతుంది. సో ఖచ్చితంగా మీరు ఏదైనా స్ప్రే చేస్తే దాదాపుగా నలభై నుంచి యాభై రోజుల దశ పత్తి పంటకి మీరు స్ప్రే చేస్తున్నారు అనుకుంటే ఖచ్చితంగా ఈ పింక్ బోల్వార్మ్ కంట్రోల్ చేసే పెస్టిసైడ్స్ ఇప్పుడు చెప్పిన వాటిలో ఏదో ఒకటి మీరు సెలెక్ట్ చేసుకొని వాటి మీరు స్ప్రే చేస్తున్న మందుల కాంబినేషన్లో అయితే వాడుకోండి. చాలామంది రైతులు ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ కాట్ అయితే మూడో స్ప్రేయింగ్ అయితే చేస్తున్నారు. సో జేటీ కాట్ చేస్తున్నారు, కొంతమంది lyka చేస్తున్నారు, అలాగే కొంతమంది జేటీ స్టార్ కూడా స్ప్రే చేస్తున్నారు. సో వీటి కాంబినేషన్లో మీరు ఒక యాభై రోజుల పంట దశ ఉంటే, పూత దశలో పంట ఉంది అనుకుంటే ఖచ్చితంగా అయితే ఈ డెసిస్ కానీ లేకపోతే అలికా కానీ అలాంటి మందులు అయితే వాడుకోండి. సో నెక్స్ట్ మనం సింగిల్గా మనం గులాబీ రంగు పురుగు స్ప్రే చేయాలనుకుంటే ఏదైనా ఒక ప్రోడక్ట్ని ఎంచుకొని దాంట్లో మీరు ఏమైనా న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేసుకున్నా కూడా ఈ గులాబీ రంగు పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. జేటీ అగ్రిటెక్ వాళ్ళది కాన్సార్ అనేది కూడా వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే వాడుకోండి. అది కూడా చాలామంది గత సంవత్సరం వాడిన రైతులు అయితే ఉన్నారు, చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు దానివల్ల. సో గులాబీ రంగు పురుగు సమస్యను కంట్రోల్ అయిందనే దానికోసం అయితే దాన్నైనా కూడా వాడుకోండి. ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు ఈ గులాబీ రంగు పురుగు సమస్యకు సమర్థవంతంగా పనిచేసే మందులను అయితే మీకు ఈ వీడియోలో అయితే చెప్పాను. మీకు దీనికి సంబంధించి ఏమైనా మీకు ఇంకా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి, నేను మీకు తప్పకుండా అయితే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే పత్తి సాగు చేస్తున్న రైతులకైతే ఈ వీడియో అయితే చాలా ఇంపార్టెంట్ అండి.